మహాలక్ష్మి తల్లి ఎవరు? దరిద్ర దేవత ఎవరు? ఆదిలక్ష్మి ఎవరు? జ్యేష్ఠాదేవి ఎవరు? ఇప్పుడు మనకు వచ్చేదంతా కూడా జ్యేష్ఠ అమావాస్య వస్తుంది. మరి ఆ రోజు ఏ దేవతను పూజ చేయాలండి గురువుగారు అంటే, దీపమూతులు ఇటు పెట్టు, దేవుడే పెట్టు, దీపమూతులు మాయ పెట్టు, ఎర్ర దీపమూతులు పెట్టు, నల్ల దీపమూతులు పెట్టు అనేటటువంటి బ్యాచ్ వాళ్ళకి తెలియనటువంటి, కపట బ్రాహ్మల కపట జ్యోతిష్కల కపట మంత్రగాళ్ళకి తెలియనటువంటి విష్ణు పురాణంలో ఉన్నటువంటి ఒక కథ చెప్తాను, జాగ్రత్తగా వినండి. జ్యేష్ఠుడు అంటే ఎవరండి? పెద్ద అని అర్థం. ఈ జ్యేష్ఠ మాసము అంటే ఆ యొక్క జ్యేష్ఠాదేవి ఉద్భవించింది. క్షీరసాగర మథనం చేస్తున్నారు దేవతలు రాక్షసులు. మేరు పర్వతాన్ని పెట్టారు కవ్వం కింద. విష్ణుమూర్తి ఏమో ఇలాగా కూర్మావతారం ఎత్తి పర్వతాన్ని లేపాడు, పడిపోకుండా చిలుకుతూ ఉంటే ముందేమొచ్చింది? ఫస్టే అమృతం వచ్చేయలేదండి. ఫస్ట్ ఏమొస్తుందండి? విషం వస్తుంది. చెడ్డయి ఫస్ట్ వస్తాయి కదా, తాగేశాడు శివుడు. ఐరావతం వచ్చింది, ఇంద్రుడు పట్టుకెళ్ళిపోయాడు. కల్పవృక్షం వచ్చింది, స్వర్గానికి ఆయన పడిపోయాడు. మొత్తం అన్నీ ఇంకా ఆ తర్వాత కామధేనువు స్వర్గం వశిష్ఠుడికి ఇచ్చారు. ఈ విధంగా చేసుకుంటుంటే మహాలక్ష్మి తల్లికి ముందు జాగ్రత్తగా వినండి, ఇక్కడే ప్రారంభం అవుద్ది. లక్ష్మీదేవికి ముందు జ్యేష్ఠాదేవి వచ్చింది. అందుకనే జ్యేష్ఠ అంటే పెద్దది. ఎవరికి? లక్ష్మీదేవికి పెద్దక్క. వెంటనే ఫాలోడ్ బై లక్ష్మీదేవి అంటే జస్ట్ లక్ష్మీదేవి ముందు రావడం అంటే ట్విన్స్ అనమాట. వీళ్ళు కవల పిల్లలు అంటారు కదా, అలా అనమాట. లక్ష్మీదేవి ఆవిడ నీడ ఒకేసారి ఉద్భవించారు. రాగానే జ్యేష్ఠాదేవిని పెళ్లి చేసుకునే మనగాడు ఎవడున్నాడు అసలు? ఆమెను భరించగలిగేవాడు? అందరికీ ఒకే ఒక మొగుడు ఎవరు? శ్రీ మహావిష్ణువు. యూట్యూబ్ చరిత్రలో ఒకే ఒక మొగుడు ఎవరు? కమాండింగ్ చేసి నిజాలను నిర్భయంగా చెప్పగలిగేటటువంటి వాడు ఒకే ఒకడున్నాడు, ఎవడో మీకు తెలుసు. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వస్తుంది లక్ష్మీదేవి. సత్వ రజస్తమో గుణాలకి పరాభక్తికి అతీతంగా ఉన్నవాడు చేసుకోవాలి. ఆవిడ స్వయంవరం విష్ణుమూర్తిని సెలెక్ట్ చేసుకుంది. ఇలా వెళ్ళి పాద నమస్కారాలు పెట్టింది. ఇప్పుడు మీరు సింధూరం పెడతారు కదండి. మనకు వివాహాలు ఎనిమిది రకాల వివాహాలు ఉన్నాయి. దైవం, బ్రాహ్మం, తర్వాత ఆర్షం, ప్రజాపత్యం, అసురం, గాంధర్వం, రాక్షసం, పైశాచికం. ఇవి ఇప్పుడు అక్క అనాదిగా వస్తున్నాయి. అయితే ఈ వివాహాల్లో ఇంకో ప్రాసెస్ ఉందన్నమాట. మహా మహాలక్ష్మి తల్లి వెళ్ళి పాదాలకు నమస్కారం చేస్తారు. ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారు, నార్త్ సైడు బీహార్ సైడు బొట్టు పెడతారు పాపిళ్ళు, అదే పెళ్ళి. జీలకర్ర బల్లం పెడతారు, మనం మనకు అది పెళ్ళి. ఇలా శ్రీ మహాలక్ష్మి తల్లి కా పాదాలకు, విష్ణుమూర్తి పాదాలకు నమస్కారం పెట్టడమే పెళ్ళి.
పెట్టగానే ముందు లక్ష్మీదేవి కంటే ముందు ఆమె నీడ వెళ్ళి పెట్టేసిందనమాట, పాదాలు ముట్టేసుకుంది. ఆవిడే దరిద్ర లక్ష్మి జ్యేష్ఠాదేవి, శ్రీ మహావిష్ణువుని ముట్టేసుకుంది, పెళ్ళైపోయింది. తర్వాత సెకండ్ వైఫ్ లక్ష్మీదేవి అనమాట, మనం పూజ చేసే ఆవిడ. అయితే నాకు హక్కులు ఫస్ట్ వైఫ్కే ఎక్కువ కదా, అందువల్ల మరి నా పరిస్థితి ఏంటి అంటే ఈ జ్యేష్ఠాదేవి ఎక్కడుంటుందో అక్కడ రోగాలు వచ్చేస్తాయి, దరిద్రం వచ్చేస్తాయి, జేబులో రూపాయి సిగరెట్ కాల్చుకోవడానికి కూడా పది రూపాయలు కూడా ఉండవు అస్సలు. ఇంకా ఈ దీనికి ఇంకేంటంటే ఎన్ని కష్టాలు రావాలో ఎన్ని నష్టాలు రావాలో మొత్తం అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా అదే లక్ష్మీదేవి అయితే వీటికి ఆపోజిట్, ఫుల్ పుష్కలం పైసలు, ఫుల్ హెల్త్, రోగాలు గేగాలు ఉండవు, మనశ్శాంతి, అక్కడన్నీ దుఃఖాలు జ్యేష్ఠాదేవి రూపంలో. వీళ్ళిద్దరూ కూడా తోటికోడళ్ళు, మళ్ళీ అక్కా చెల్లెళ్ళు, ఒకటే శరీరము, ఇవన్నీ డ్యూయల్ నేచర్, తత్వం సరిగ్గా అర్థం చేసుకోవాలన్నమాట. అయితే ఈ జ్యేష్ఠాదేవినే మనము శనీశ్వరుడు భార్య అంటాము, మందాదేవి అంటాము, ధూమావతీదేవి అంటాము. మరి ఈ లక్ష్మీదేవిని ఆదిలక్ష్మి, అష్టలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, ఇలా లక్ష్ములు అంటాం కదా మనం, మహాలక్ష్మి అని. సరే, ఇప్పుడు ఎవరైతే మంచి లక్షణాలతో ఉన్నారో, మంచి మనసుతో ఉంటారో, దాన ధర్మాలు చేసుకుంటూ దైవ హృదయంతో పేదవాళ్ళకందరికీ సేవలు చేసుకుంటూ అనాథలకి వీళ్ళందరికీ కూడా ఉంటుందో వాళ్ళకి శాశ్వతంగా లక్ష్మీదేవి వాళ్ళ తరతరాలు ఉంటుంది. అలా కాకుండా అవతలోడు కబ్జాలు చేసి అవతలోడు దొబ్బేద్దామని స్థలాలు, ఇళ్ళు, అవతలోడు పెళ్ళాలని, ఇలా అన్ని రకాల ఇంకా చెడ్డ అలవాట్లు ఏమేమి ఉండకూడదో అవన్నీ కూడా క్రూరమైనటువంటి గొడవలు పెట్టేటటువంటి తత్వం, ఇలా ఇవన్నీ ఎవరికైతే ఉంటాయో అప్పుడు ఇదే లక్ష్మీదేవి ఏం చేస్తుందంటే ఒక తరం వరకు ఉండి నెక్స్ట్ తరం వీళ్ళని అడుక్కునే వాళ్ళ చేసేస్తుంది. ఆ ఫస్ట్ తరం వాడికి కూడా చచ్చిపోయేటప్పుడు పెరాలసిస్లు వచ్చేస్తాయి. కాబట్టి ధనవంతులు మీరు ఎవరికైతే డబ్బులు ఉన్నాయో ఇది శాశ్వతం అని అనుకోవద్దు సుమా. ఎవ్వరు ఏ గురువు ఏ ఆధ్యాత్మికవేత్త మనకులా మొహమాటం లేకుండా చెప్పడు. అంతే గోపీలు వాళ్ళంతా ఆధ్యాత్మికవేత్తలు గోపీలు, గురువుగారులు గోపీలు, గోడ మీద పిల్లులు అనమాట. తర్వాత ఈ యొక్క బాబాలు స్వామీజీలు అందరూ గోపీలే. ఎందుకంటే నిర్మోహటం ఖండించి చెప్పాలా, అరే నువ్వు చేస్తా అడుక్కుంటావు నీకు పెరాలసిస్ వస్తుందని ఎవరైనా చెప్తున్నాడా? మేము బాగు కోరుతున్నాం కాబట్టి చెప్తున్నాం మనం. అయితే ఇప్పుడు ఈ ఎవరైతే భార్యాభర్తల మధ్య కొట్టుకుంటున్నారో, డైవర్సులు తీసుకుంటున్నారో, ఇలా దరిద్రపు అలవాటులు ఇలాంటివన్నీ కూడా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా లక్ష్మీదేవి ఏదో ఒక జనరేషన్ ఉండి ఆ ఎండింగ్ జనరేషన్లో మిమ్మల్ని ప పక్షవాతం, హార్ట్ అటాక్లు ఇలాంటివన్నీ రోగాలన్నీ రప్పించేసి the energy transfers, law of conservation of energy. Energy can neither be created nor destroyed but can be transformed from one form to the other. Energy, Lakshmidevi అంటే ఎనర్జీ, అంతేగాని కలవ పూలు పట్టుకొని ఇలా పట్టుకొని ఇలా ఉండి రెండు చేతులు రెండు కాళ్ళు ఉన్నది కాదు. ఏదో కవులు వర్ణిస్తారు, ధ్యాన శ్లోకాలను బట్టి రాస్తామన్నమాట లక్ష్మీదేవి ఎలా ఉంటుంది అని.
చేట పట్టుకొని, చీపురు పట్టుకొని, కాకిని పట్టుకొని, గాడిద రథాన్ని పట్టుకొని జ్యేష్ఠాలక్ష్మి ఉంటుందన్నమాట. ఇక మహాలక్ష్మి కల కమలే కమలాలయే కల పువ్వు నుంచి పుడుతుంది. కాబట్టి ఈ లక్ష్మీదేవి పర్మనెంట్ కాదు అని చెప్పారు. కరెన్సీ, కరెన్సీ అంటే నా నుంచి నీకు, నీ నుంచి ఇంకొకళ్ళకి అలా ప్రవహించేటటువంటి దాన్ని క్రియాశక్తి అంటారు. ఆ లక్ష్మీదేవి క్రియాశక్తి అనమాట. కాబట్టి ఈ డబ్బు వచ్చేసింది కదా అని శాశ్వతంగా ఎవడైతే గర్వపడతాడో అటువంటి వాడిని జంభాసురుడనే రాక్షసుణ్ణి అనఘాదేవి లక్ష్మీ మహాలక్ష్మి తల్లి దత్తాత్రేయుడి దర్శనం కోసం వాడు పరిగెత్తుకుంటూ వస్తే దత్తాత్రేయుడు నాశనం చేస్తాడనమాట. అందుకని ఆ ఇంద్రుణ్ణి అక్కడికి తీసుకురమ్మను అంటాడు దత్తాత్రేయుడు ఉన్న చోటకి. అనఘాదేవి డ్యాన్స్ చేస్తూ చేస్తూ అష్టసిద్ధులు నవసిద్ధులకి అధిపతి అయినటువంటి ఆ నవనిధులకు అధిపతి అయినటువంటి ఆ మహాలక్ష్మి తల్లిని నెత్తి మీద పెట్టుకునేసరికి కాలిపోయాడు. అంటే డబ్బున్న వాళ్ళంతా కూడా గర్వంతో మదంతో వెళితే నాశనమైపోతారు అని జంబాసుర వధ చెబుతుందన్నమాట. ఎవరైతే దాన ధర్మాలు ఇవి అన్నీ చేసుకుంటూ గర్వం లేకుండా సాటి మనుషులుగా ఇతర మనుషులు ఉంటారో వాళ్ళ తరతరాలు కూడా శాశ్వతంగా మహాలక్ష్మి ఉంటుంది. ఎవడ చేస్తాడండి అని నేను మా సంతానం పోతే మాకేంటి, ఓ పది తరాలు వంద తరాలు సంపాదించేదాకా అవతలను కబ్జా చేసేద్దాం అంటారు. I challenge, come on. డబ్బున్నటువంటి వాళ్ళందరూ కూడా ఎన్ని లక్షల కోట్ల సంపాదించినటువంటి వాళ్ళు, ఎన్ని వేల కోట్లకు సంపాదించినటువంటి వాళ్ళు హార్ట్ అటాక్లు లేకుండా చచ్చిపోయిన వాడిని ఒక్కడు చూపించండి నాకు. పెరాలసిస్లు రాకుండా చూసిన వాళ్ళని చూపించండి నాకు. ఒక వంద సంవత్సరాలు దాటి అవయవాలు ఏవి కూడా పాడైపోకుండా ఉన్న వాళ్ళని నాకు చూపించండి. నెక్స్ట్ తరంలో ఎక్కడుందో చూపించండి. సీఎం కొడుకులు ఎక్కడున్నారు సీఎంల కింద? పిఎం కొడుకులు ఎందుకు పిఎంలు కాలేకపోతున్నారు? కాబట్టి పాతపు పాపాలు వస్తాయి. ఆఫ్టర్ ఆల్ వాళ్ళకే లేదు దిఖానా, మీకెంత మామూలు మనుషులకి. కాబట్టి ఈ విధంగా ఈ జ్యేష్ఠాదేవే ఏం చేస్తుందంటే ఎనర్జీ, జ్యేష్ఠ మహాలక్ష్మి అనేది ఒక ఎనర్జీ. ఆ మహాలక్ష్మి దరిద్ర దేవతగా మారిపోద్ది అనమాట, ట్రాన్స్ఫార్మ్ అవుద్ది. ఓకే, ఇక్కడ ఫస్ట్ పాయింట్. అలాగే జ్యేష్ఠాదేవి మళ్ళీ మహాలక్ష్మిగా ట్రాన్స్ఫార్మ్ అవుద్ది. ఎనర్జీ ఒక రూపం నుంచి ఇంకో రూపంలో మార్చొచ్చు. పొటెన్షియల్ ఎనర్జీ కైనటిక్ ఎనర్జీగా, కైనటిక్ ఎనర్జీ మెకానికల్ ఎనర్జీగా ఎలా అయితే మారుతుందో. లేకపోతే శ్రీ మహావిష్ణువు ఏం చేస్తాడు, పద కాపురం పెట్టుకుందాం అంటది లక్ష్మి, ఎవరు మన జ్యేష్ఠాదేవి. అప్పుడు ఆయన ఏమంటాడు, హడిలిపోతాడు దెబ్బతో. హడిలిపోయి నేను ఎక్కడుండాలి అంటుంది, పాతాళలోకం వెళ్ళి తపస్సు చేసుకోను. ఎందువలన ఎవరెవరైతే భార్యాభర్తలు ఇద్దరు కొట్టుకుంటున్నారో అక్కడికి వెళ్ళు. ఎవరెవరైతే దర్జాగా కాళ్ళు ఊపుతూ ఉంటారు బెడ్ మీద, పెద్ద ఈడేదో మోనార్క్ లాగా. అలాగే యూనివర్సిటీల్లో మా స్టూడెంట్స్ చాలామంది జేబుల్లో యూనివర్సిటీకి ఏదో పని మీద వచ్చినటువంటి కార్ డ్రైవర్లు వీళ్ళు ఉంటారనమాట. కొంతమంది వాళ్ళు జేబుల్లో చేతులు ఎడతారనమాట. ఇలాగా ఐఏఎస్ ఆఫీసర్ పెట్టడు. చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైనా పెట్టడం చూసారా? చంద్రబాబు నాయుడు జేబులో చేతులు పెట్టరు. వీళ్ళు మాత్రం జేబుల్లో చేతులు పెడతారు. ఐఏఎస్ జస్ట్ ఇప్పుడే పాస్ అయ్యాడు వీడు అనగానే పటక్మని తీసేస్తారు. అలా చెప్పేవాళ్ళు కావాలి. నువ్వు చేసే తప్పుని, హుందాతనం అనేది నువ్వు పేదలకు చూపించే నీ యొక్క మంచి మనసును బట్టి ఉంటుంది. నువ్వు వేసుకునే డ్రెస్సులను బట్టి, లేకపోతే జేబుల్లో చేతులు పెట్టేస్తే నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అయిపోవు.
కాబట్టి పొగర్లతో ఒగర్లతో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా లక్ష్మీదేవి వదిలిపడేస్తుంది అనమాట. ఇప్పుడు కమింగ్ టు the point, ఈ మహాలక్ష్మి తల్లి మరి ఎక్కడ అంటే ఎవరైతే ఇళ్లల్లో దీపాలు పెట్టరు, ఎందుకు పెట్టాలండి మేము, లైట్లు వేసుకోరు, చీకటి గదుల్లో ఉంటారు, వెంటిలేషన్ లేనటువంటి అపార్ట్మెంట్స్లో లక్ష్మీదేవి ఉండదు, అదంతా తాత్కాలికం, టెంపరీ. ఇప్పుడు ఫ్రీగా వెంటిలేషన్ ఉండాలా. తర్వాత నెక్స్ట్ భార్యాభర్తలు ఇద్దరు కూడా కొట్టుకోకూడదు, వార్ధక్యంలో ఉన్నటువంటి ముసలి వాళ్ళని, అత్తగారిని, తల్లిదండ్రులని చూసుకోవాలా. మరి వీళ్ళందరినీ చూసుకోకపోతే లక్ష్మీదేవి ఉండదు, జ్యేష్ఠలక్ష్మి కింద మారిపోతుంది. సో ఈ శనీశ్వరుడే శ్రీ మహావిష్ణువుగా ట్రాన్స్ఫార్మ్ అవుతాడు. అలా చాలా ఉన్నాయి రహస్యాలు. ఈ రహస్యాలన్నీ మనం నెమ్మదంగా నన్ను ఫాలో అవుతూ ఉండండి, ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి ఫాలో అవుతూ ఉంటే మన ఛానల్ని తప్పకుండా నెక్స్ట్ కంటిన్యూషన్ ఎలా మారుతుంది, చాలా స్టోరీలు ఉంటాయి, వంద కథలు చెప్పుకోవచ్చు అనమాట మనం. లక్ష్మీదేవి దరిద్ర దేవత ఎలాగ అక్కా చెల్లెళ్ళు సవత్తల్లా మనుషులు మనుషుల్లాగా ఒకళ్ళొకళ్ళు తోడుకోవడల్లా ఇవన్నీ చెప్పుకుందాం. ఈ ద్వాదశ రాశులకి ఈ యొక్క లక్ష్మీదేవి యొక్క ఇది ఈ సంవత్సరం అంతా కూడా దరిద్ర దేవత ఎలాగా రూపాంతరాలు చెందుతుందో మనం ఈ ద్వాదశ రాశి ఫలితాలు ఈ సంవత్సరం వరకు మనం చెప్పుకుందాం. చూడండి, ఒక్కొక్కటి విడిగా చెప్తాను. తులారాశి, ఈ తులారాశి వారికి అందరికీ కూడా మనకి దరిద్ర దేవత కింద ట్రాన్స్ఫార్మ్ అవ్వకుండా లక్ష్మీదేవిని మీరు కాపాడుకోవాల్సినటువంటి అవసరం మీకుంది. ఇప్పుడు దరిద్ర దేవత ఫేజ్ నుంచి మనకి మహాలక్ష్మి ఫేజ్లోకి గురుగ్రహం మారింది. చక్కగా సంపదలు ఇచ్చేటటువంటి సమయంలో మీరు కనుక పిస్నార్తనాలు చేసి దాన ధర్మాలు చేయకుండా, వికలాంగులకి, పేదవాళ్ళకి, అనాథలకి, సాధువులకి దాన ధర్మాలు చేయకుండా పిస్నార్ వేషాలు కనుక వేసినట్లయితే తులారాశి వాళ్ళని పర్మనెంట్గా దరిద్ర దేవత బ్లాక్ చేసి పడేస్తుంది, అందులో డౌటే లేదు. కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో అందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి ఆదాయం ఇవన్నీ కూడా వస్తాయి. శత్రువులపై విజయం, రోగాల బాధ నుంచి విముక్తి. దరిద్ర దేవత పట్టుకుంటే మొత్తం అన్ని రోగాలే వస్తాయి. ఏ టెస్టులు చేయించినా ఏదో ఒక రోగం గ్యారంటీగా కనబడుతుంది అనమాట. కానీ డాక్టర్స్ అంతా అన్ని టెస్టులు నార్మల్గా ఉన్నా సరే దరిద్ర దేవత మహిమ వలన వీళ్ళకి ఏదో ఒక వ్యాధి పీడిస్తూ ఉంటుంది అనమాట. అలాగే దుష్టగ్రహ పీడలు ఇవన్నీ కాకుండా చిల్లంగులు, చేతబళ్ళు అని బాధపడేటటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు ఈ యొక్క దీని నుంచి బయటపడిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. ఇకపోతే ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లో, ఫారెన్ డీలింగ్స్లో వీళ్ళంతా కూడా తులారాశి వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు. అనుకున్న పనులు అనుకున్నట్టుగా సాధిస్తారు. కోర్టు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళకి కాస్త రిలీఫ్ దొరుకుతుంది. మీ కేసులన్నీ కూడా బెంచ్ మీదకి వెళ్ళడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అయితే ఈ రాశి వారంతా కూడా మనకి ఏం చేయాలండి అని అంటే తులారాశి వారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కొంచెం కుక్కలు కరవడానికి అవకాశాలు ఉన్నాయి. కొంచెం రాత్రులు కుక్కలు ఉండే టైం ఏరియాల్లోకి వెళ్ళకొద్దు. అండ్ డెఫినెట్గా కరుస్తాయి, అందులో డౌట్ లేదు. కావాల్సి తర్వాత మీరే చెప్దురు కానీ నాకు. అలాగే ఈ తులారాశి వారికి అప్పులు చేసినటువంటి వాళ్ళు గత నెలలో మొత్తం అంతా కూడా చాలా అప్పులు చేశారు. గత సంవత్సరం అంతా కూడా ఈ రెండు వేల ఇరవై ఐదులో అప్పులు తీరిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కొన్ని పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. ఈ యొక్క తులారాశి వారికి మరి రాహు చాలా చండాలంగా ఉన్నాడనమాట. దరిద్ర దేవతను పట్టుకొని లాగాలని చూస్తున్నాడు మీ దగ్గరికి. అంటే రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. అలాగే చక్కగా రావి చెట్టుకు నీళ్లు పోసుకుంటూ శనివారం నాడు ఓం రాహవే నమః అంటూ ప్రదక్షిణలు చేసుకోండి. పేదవాళ్ళు మర్చిపోవద్దు, సాధువులు మర్చిపోవద్దు, అనాథ పిల్లలు మర్చిపోవద్దు. ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది మీకు ఈ సంవత్సరం అంతా కూడా. శుభమస్తు.